నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ మార్చి పద్దెనిమిది నుండి మూడం ఇక మంచి రోజులు లేవు హిందూ సంప్రదాయాల్లో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు ఇలాంటి చెడు కాలాన్నే మూడం అని అంటారు అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢం ఏర్పడబోతోంది మార్చి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు శుక్రమూఢం వచ్చింది సుమారు పదకొండు రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి మూడం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు అలాగే కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదు అసలు మూడం ఎందుకు వస్తుంది మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు ఈ సమయంలో ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మూడవ రెండు రకాలుగా ఉంటాయి శుక్రమౌర్జమి అలాగే గురుమౌర్జమి ఈ మార్చి నెలలో శుక్రమౌర్జమి ఏర్పడబోతోంది మార్చ్ పద్దెనిమిది నుండి మార్చ్ ఇరవై ఎనిమిది వరకు సుమారు పదకొండు రోజుల పాటు శుక్రమౌర్జమి ఏర్పడింది అలాగే జూన్ పదవ తేదీ నుండి జూలై ఎనిమిదవ తేదీ వరకు గురుమౌర్జమి ఏర్పడుతుంది ఈ మూడవ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు ఈ మూడం రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి ఈ మూడమి తేదీలను బాగా గుర్తుంచుకోండి ఈ మోచమి సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఈ మూడాల్లో వివాహాలు జరపకూడదు పెళ్లి చూపులు నిర్వహించకూడదు ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు గొడవలతోనే జీవితం సాగిపోతుంది ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మూడమి సమయాల్లో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు ఈ మూడవ సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంటుంది అలాగే లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటారు కానీ ఈ మూడవ సమయంలో లగ్నపత్రికల జోలికి వెళ్ళకూడదు కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు పసి పిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు అలాగే చెవులు కుట్టించకూడదు ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు ఈ మూడవ రోజుల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు అద్దె ఇళ్ళలో ఉండేవారు ఈ మూడవ రోజుల్లో వేరే ఇంటికి మారకండి ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి అలాగే ఈ మూడం రోజుల్లో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదు అలాగే దేవుని వ్రతాలు నిర్వహించకూడదు ఉపనయనాలు చేయకూడదు ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజును జరుపుకుంటారు కానీ ఈ శుక్రమోజమీ సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది మరి ఈ మూడవ సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు మీ ఇంటికి ఏవైనా ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు అలాగే భూములు కొనడం భూములు అమ్మడం అగ్రిమెంట్లు చేసుకోవడం రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు విదేశాలకు వెళ్ళవచ్చు కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు దైవ కార్యాలను నిర్వహించవచ్చు శ్రీమంతం ఉత్సవాలు జరిపించవచ్చు నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూఢమీ సమయంలో ప్రయాణాలు చేయకూడదు ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి అసలు అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం మూడం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు దీన్నే మూడవ సమయం అని అంటారు అయితే మూడవ సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాశుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి ముందుగా మేషరాశి వారికి ఈ మూడవ సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది వృత్తి వ్యాపారాలు అధిక లాభాలు వస్తాయి ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడం సమయం చాలా బాగుంది రాజయోగాన్ని అనుభవిస్తారనే చెప్పవచ్చు ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి కర్కాటక వారికి కూడా చాలా అదృష్ట చెప్పవచ్చు కుటుంబ కొన్ని సమస్యల నుంచి బయటపడతారు వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది అలాగే కన్యా రాశి వారికి కూడా అనేక మార్గాల్లో అదృష్టం కలిసి రాబోతుంది ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి అలాగే వృచ్చిక రాశి వారికి కూడా ఇది చాలా అదృష్ట కాలం అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి మీ ఆదాయం పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఈ విధంగా మూడవ సమయాల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించి మీరు మంచి పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి సర్వేచ సుఖినోభవంతు ఓం శ్రీ మాత్రేండ్ మహా